Hello friends, పేదవాళ్ల విషయంలో డబ్బున్న వాళ్ళు ఎలా ప్రవర్తించినా అది చెల్లుతుంది. ఎందుకంటే వాళ్ళు పలుకుబడి ఉన్నవారు కాబట్టి. కానీ కొన్నిసార్లు ఊహించనివి కూడా జరుగుతాయి. ఇక అటువంటిదే ఈ వీడియోలో కూడా జరిగింది. ఇప్పుడు మీరు తెలుసుకోబోయే సంఘటన ఉత్తరప్రదేశ్లో రియల్గా జరిగింది. అది కూడా ఒక పేద అమ్మాయి ధనిక అబ్బాయి మధ్య జరిగిన సంఘటన. మరి వారి మధ్య ఏం జరిగింది, ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎందుకు భయపడ్డారు, చివరికి ఆ పేద అమ్మాయి పరిస్థితి ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో బాగా హార్ట్ టచింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్తే, ఉత్తరప్రదేశ్లోని ఒక జిల్లాలో రాజేంద్ర చౌదరి అనే బాగా ధనవంతుడు పలుకుబడి ఉన్న వ్యక్తి ఉన్నాడు. ఇక ఇతడికి నాలుగు ఇటుక బట్టీలతో పాటు నాలుగు వందల ఎకరాల భూమి కూడా ఉంది. ఇక రాజేంద్ర చౌదరికి డబ్బు, ఆస్తి, పేరు, గౌరవం, మర్యాదలు అన్నీ ఉండడంతో తన గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల మొత్తంలో కూడా చాలా మంచి పేరుండేదన్నమాట. ఇక రాజేంద్ర చౌదరికి పెళ్ళవగా అతడికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అలా ఆయన కూతురు ఎంబీబీఎస్ చదువుతూ ఉండగా ఆయన కొడుకు బీటెక్ చదువుతున్నాడు. ఇక అతడి కొడుకు పేరు ధీరవ్ చౌదరి. ధీరవ్ బీటెక్ చదువుకున్న తర్వాత నాలుగు నెలల నుండి ఒక కంపెనీలో ముప్పై వేల రూపాయల జీతంకి పనిచేస్తున్నాడు. దీంతో రాజేంద్ర చౌదరి తన కొడుకు ధీరవ్తో మనకి సొంత వ్యాపారం ఉన్నప్పుడు వాటిని చూసుకోకుండా వేరే కంపెనీలో పనిచేయడం ఏంటి అని అనడంతో ధీరవ్ కూడా తండ్రికి సహాయంగా ఉంటే మంచిదని భావించి తాను చేస్తున్న ఉద్యోగాన్ని వదిలేసి తన ఊరికి వెళ్తాడు. ఇక ఆ తర్వాత రాజేంద్ర తన కొడుకు కోసం బట్టీకి దగ్గరలో ఒక ఆఫీస్ని కట్టిస్తాడు. అలా ధీరవ్ ఆ ఆఫీస్లో కూర్చుని తమ బిజినెస్లు చూసుకుంటాడు. ఇక ఈ ఇటుక బట్టీల్లో రెండు వందల మందికి పైగా కార్మికులు పనిచేస్తారనమాట. అందులోని ఒక ఇటుక బట్టీల్లో రూపా అనే ఒక అమ్మాయి కొత్తగా చేరింది. నిజానికి Rupa inter second year pass అయింది. కానీ తాము పేదవాళ్ళు కాబట్టి తప్పనిసరిలో అక్కడ పనిచేస్తుందన్నమాట. ఇక రూప చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. అలాగే ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటుంది. అయితే ఆ తర్వాత ఒకరోజు ధీరవ్ రూప పనిచేస్తే ఇటుక బట్టీల దగ్గరికి వస్తాడు. దీంతో అతడి చూపు రూప మీద పడుతుంది. అక్కడ రూప బురదలో నిలబడి మట్టిని తొక్కుతూ ఉండగా కాలు జారి ఆ బురద నీటిలోనే పడిపోతుంది. దీంతో ఆమె కాలు బెనికి కొద్దిగా గాయపడుతుందన్నమాట. ఆ తర్వాత ఆమె ఎప్పుడైతే కొద్దిగా తేరుకుని ఎదురుగా చూడగా అక్కడ ధీరవ్ తన్ని చూస్తున్నాడని గమనిస్తుంది. వెంటనే రూప పైకి లేచి పక్కనే ఉన్న తన చున్నీని తీసుకుని కప్పుకుంటుంది.
అప్పుడు ధీరవ్ ఆమెను కాసేపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు కూడా ధీరవ్ రూపను అదే విధంగా చూస్తాడు. అలా ఒక రెండు రోజులు అలాగే జరుగుతుంది. ఆ తర్వాత ఒకరోజు సాయంత్రం ధీరవ్ మళ్ళీ అటుగా వెళ్ళినప్పుడు అక్కడ రూప కనపడదు. దీంతో రూప కోసం అక్కడ మొత్తం వెతుకుతాడు. అయినా కూడా ఆమె ఎక్కడా కనిపించదు. ఇక ఆమె కనపడకపోవడంతో కాస్త బాధపడి తన ఆఫీస్కి వెళ్ళిపోయి అక్కడే సోఫాలో కూలబడిపోతాడు. ఆ తర్వాత రూప కనిపిస్తుందని ఆశతో బయటికి వెళ్ళి చూస్తాడు. అయినా కూడా కనపడదు. అలా వారం రోజుల పాటు అక్కడే తిరుగుతూ అప్పుడప్పుడు వెళ్ళి గమనిస్తూ ఉండేవాడు. కానీ రూప మాత్రం అతనికి ఎక్కడా కనపడలేదు. అయితే ఎనిమిదో రోజు మళ్ళీ ధీరవ్ అక్కడికి వెళ్ళి చూడగా అప్పుడు రూప అక్కడ పనిచేస్తూ కనిపిస్తుంది. ఇక రూపను చూసిన వెంటనే ధీరవ్ ఎంతగానో సంతోషిస్తాడు. వెంటనే రూప దగ్గరికి వెళ్ళి నువ్వెక్కడికి వెళ్ళావు అని అడగడంతో నేనెక్కడికి వెళ్ళలేదు బాబు, ఇక్కడే ఉన్నాను కదా, ఇక్కడే పని చేసుకుంటున్నాను అంటుంది రూప. కానీ ధీరవ్ నేను ప్రతిరోజు వచ్చి చూశాను అని అంటాడు. ఇక అప్పుడే రూప తల్లిదండ్రులు కూడా అక్కడికి వచ్చి ధీరవ్ని చూసి యజమాని కొడుకు కాబట్టి అతని గౌరవం కోసం నమస్కరించగా వెంటనే ధీరవ్ రూప తల్లిదండ్రులతో మీరిక్కడ ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నారని అడుగుతాడు. దాంతో వాళ్ళు మేము పదిహేనేళ్లుగా ఇక్కడ పనిచేస్తున్నాం బాబు అని అంటారు. తర్వాత ధీరవ్ రూప గురించి అడగడంతో ఈ అమ్మాయి మా కూతురు, ఆమె పేరు రూప అని అంటారు. అయితే రూప పని గురించి, ఆమె కష్టపడే తీరు గురించి వాళ్ళకు గొప్పగా చెప్తూ ఉంటాడు. రూప ఇంత కష్టపడి పని చేయడం నిజంగా చాలా గ్రేట్ అని అంటాడు. వెంటనే రూప తల్లిదండ్రులు అవును బాబు, మీరన్నది కూడా నిజమే, ఆమె మాలాగా కష్టపడి పని చేయకూడదని మేం కూడా భావించాం. నిజంగా రూప కూడా చాలా బాగా చదువుకునేది, కానీ ఈరోజు ఆమె కష్టపడి పని చేయాల్సిన పరిస్థితి వచ్చిందని అంటారు. ఇక ధీరవ్ అవును మీ అమ్మాయి నిజంగానే చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా, ఆమె ఇటువంటి పని చేయాల్సింది కాదు అని అంటాడు. దీంతో ధీరవ్ మాటలు వినగానే రూపా కూడా thanks అని అంటుంది. ఇక ఎప్పుడైతే రూపా ఇంగ్లీష్లో ధీరవ్కి thanks అని చెప్తుందో అప్పుడు ఆమె తల్లిదండ్రులు కూడా తమ కూతురు ఇంగ్లీష్లో రెండు ముక్కలు మాట్లాడడం విని చాలా గర్వంగా ఫీల్ అవుతారనమాట. ఆ తర్వాత వాళ్ళు ధీరవ్తో బాబు మా కూతురు చదువుకుంది, అలాగే చాలా తెలివైంది కూడా, ఆమె ఇంటర్ వరకు చదువుకుంది. అయితే ఈ అమ్మాయి తన అమ్మమ్మ దగ్గరే ఉండి చదువుకుంటూ ఉండేది. అయితే ఈ మధ్య రూప వాళ్ళ అమ్మమ్మ చనిపోయింది. దీంతో మళ్ళీ మా దగ్గరికి వచ్చేసింది. ఇక్కడ నుంచి కాలేజ్కి పంపలేక ఇప్పుడు మా దగ్గరే ఉంచుకున్నాం. ఇక ఎక్కువ చదువులు చదివించే స్తోమత కూడా మాకు లేదు. అందుకే ఒకటి రెండు సంవత్సరాల్లో ఆమెకు పెళ్లి చేస్తాం, ఆమె తన అత్తగారింటికి వెళ్ళిపోతుంది అని వారు ఆనందంగా చెప్తారు. దాంతో ధీరవ్ ఏంటి ఆమె ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదివిందా, ఆమె ఏ సబ్జెక్ట్ చదివింది అని అడుగుతాడు. ఇక రూపా నేను ఎంపీసీ మ్యాథ్స్ చదివాను అని అనడంతో ధీరవ్ షాక్ అవుతూ మ్యాథ్స్ నిజంగానే చాలా డిఫికల్ట్ సబ్జెక్ట్ కదా అని అంటాడు. అప్పుడు ఆమె నాకు మ్యాథ్స్ అంటే చాలా ఇష్టమని అనడంతో ధీరవ్ ఆమెకి నిజంగానే లెక్కలు వచ్చో లేదో తెలుసుకోవడానికి కొన్ని లెక్కలు కూడా అడుగుతాడు. అయితే వాటన్నిటికీ కూడా రూప చాలా కరెక్ట్గా ఆన్సర్ చెప్తుందనమాట.
దీంతో ధీరవ్ ఆశ్చర్యపోయి, అయితే నువ్వు ఇక్కడే బట్టీలో ఉన్న ఇటుకలన్నింటినీ కూడా లెక్కబెట్టి నాకు చెప్పగలవా అంటాడు. వెంటనే రూప అక్కడ ఉన్న బట్టీల్లోని ఇటుకలన్నీ కూడా లెక్కబెట్టి అతనికి సమాధానం చెప్తుంది. దాంతో రూప టాలెంట్ని చూసి ధీరవ్ ఎంతో ఇంప్రెస్ అయ్యి రూప తల్లిదండ్రులతో, మీ అమ్మాయి నిజంగా ఎంతో గొప్ప మేధావి, ఆమె ఎటువంటి పరీక్షల్లో అయినా సరే ఉత్తీర్ణత సాధించగలదు, ఆమెని కనుక కొంచెం చదివిస్తే ఆమె ఎంతో బాగా చదువుకొని ఇంకా మంచి ఉద్యోగం కూడా సాధించగలదు అని ఆమెను పొగిడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఒక మూడు రోజుల పాటు రూపని కలుస్తూ ఆమెతో మాట్లాడేవాడు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ నిజంగానే ఆమెతో ప్రేమలో కూడా పడిపోతాడు. ఇక ఆ తర్వాత ధీరవ్ లక్నోలో ఉన్న తన చెల్లి దగ్గరికి రెండు రోజులు వెళ్తాడు. అయితే మూడో రోజు అతను తిరిగి వచ్చి రూపను కలవడానికి వెళ్ళినప్పుడు రూప చూడడానికి చాలా బాధగా కనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే ధీరవ్ను చూస్తుందో అప్పుడు చాలా ఆనందిస్తుంది. వెంటనే ధీరవ్ బాబు మీరెక్కడికి వెళ్ళారు అని అడగడంతో నేనెక్కడికి వెళ్ళాను నీకెందుకు చెప్పాలి అని అంటాడు ధీరవ్. దాంతో రూప, ఎవరో ఇక్కడ మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు, అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నాను అంటుంది. వెంటనే ధీరవ్ నా కోసం ఇక్కడ ఎవరు ఎదురు చూస్తున్నారు అనడంతో ఎవరో లేండి, ఇక్కడ బట్టీలో పనిచేస్తున్న ఒక అమ్మాయిలేండి అంటుంది. ఇక ధీరవ్ నిజంగానా నిజంగానా నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావా అంటాడు. అవును, మీరు కనపడ్డం లేదని నేను ప్రతిరోజు చూస్తున్నాను అంటుంది. ఇక వెంటనే ధీరవ్, అవునులే, ఒకప్పుడు నేను కూడా ఎవరికోసమో వారం రోజులు ఇక్కడే వెతికాను, కానీ ఆమె నాకు కనపడలేదు అంటాడు. ఇక వెంటనే రూప, నేను ఇక్కడే ఉన్నాను, మీకు అబద్ధం చెప్పాను, కానీ నేను మీకు సంబంధించిన మరో ఇటుక బట్టీలో పనిచేయటానికి వెళ్ళానని నిజం చెప్తుంది. ధీరవ్ కూడా నవ్వుతూ నేను కూడా నా చెల్లిని కలవడానికి లక్నోకి వెళ్ళాను అని చెప్తాడు. ఎందుకంటే మా చెల్లికి పెళ్లి చేయటానికి మా తల్లిదండ్రులు సంబంధాలు ఎదుగుతున్నారు, మరికొద్ది రోజుల్లో అబ్బాయిని చూడటానికి మరొకసారి కూడా ఊరికి వెళ్లాల్సి ఉంటుంది అంటాడు. వెంటనే రూప మాట్లాడుతూ, అవునా, చాలా మంచిది, మరి మీరెప్పుడు పెళ్లి చేసుకుంటారు బాబు అని అడుగుతుంది. నా పెళ్ళ? నాకు ఇప్పటికే పెళ్ళైపోయింది అని ధీరవ్ అనడంతో రూప షాక్ అవుతుంది. దాంతో రూప ఫేస్ చూసి నేను జోక్ చేశానంటాడు ధీరవ్. వెంటనే ఆమె మాట్లాడుతూ, మీరు జోక్ చేయడం లేదు కదా, మీకు నిజంగానే పెళ్ళయిందా అంటుంది. లేదు, నాకు నిజంగానే పెళ్లి కాలేదు రూపా అని అంటాడు. నీ మీద ఒట్టేసి కూడా చెప్తున్నాను, నాకు నిజంగానే పెళ్లి కాలేదంటాడు. దాంతో రూప బాధగా, నేనెవరిని అని నా మీద ఒట్టేస్తారు, నేనేదో ఇక్కడ కూలి పని చేసుకునే ఒక సాధారణ అమ్మాయిని మాత్రమే కదా అంటూ కన్నీళ్లు కారుస్తున్న ఆమె కళ్ళ వైపే ధీరవ్ చూస్తాడు. అలా ఇద్దరూ ఒకరి కళ్ళల్లోకి మరొకరు కాసేపు చూసుకుంటారు. వెంటనే ధీరవ్ రూపను కౌగిలించుకుంటాడు. ఇక రూప కూడా ధీరవ్ను కౌగిలించుకుంటుంది. ఎందుకంటే ఆ ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమ ఆ క్షణం అర్థమవుతుంది. ఇక ఆ తర్వాత వారిద్దరూ కూడా కొద్దిసేపు ఎక్కడ ఉన్నామనే విషయాన్ని కూడా మర్చిపోయి అలాగే కౌగిలించుకుని ఉంటారు. ఒక నిమిషం పాటు అలాగే కలిసి ఉంటారు. అయితే అప్పుడే రూప తల్లి ఇటుకలు కాల్చాలని అక్కడికి వచ్చి వారిని చూసి వెంటనే ఆమె అక్కడ కొద్దిగా శబ్దం చేస్తుంది. దీంతో ఆ ఇద్దరు కూడా ఆ శబ్దానికి దూరం అవుతారు. ఇక ఆ తర్వాత రూప తల్లి కూడా ఏం తెలియనట్లుగా వారి దగ్గరికి వచ్చి, బాబు ఇక్కడ ఎండగా ఉంది కదా, మీరెందుకు ఇక్కడ ఉన్నారు, మీరు మీ ఆఫీస్లోకి వెళ్ళి కూర్చోండి, అది కాక కార్మికుల మధ్యలో మీరు ఇంత ఎక్కువసేపు ఉండడం కూడా మంచిది కాదు అంటుంది. ధీరవ్ కూడా సరేనండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడే ఉన్న రూప తల్లి, అమ్మా నీకు ఎప్పుడు నా మాటలు అర్థం కాకపోవచ్చు. నువ్వెవరినైతే ఇష్టపడుతున్నావో అతను చాలా గొప్పింటి కుర్రాడు. ఒకవేళ ఏమైనా తప్పు జరిగిందనుకో మనల్ని అంటారు, వాళ్ళని మనమేం చేయలేమని చెప్తుంది. ధీరవ్ బాబు తండ్రికి కనుక మీ గురించి తెలిసిందనుకో మన ముగ్గురిని కూడా ఇటుక బట్టీలో కాల్చిపడేస్తాడు. కనీసం మనం చనిపోయినా కూడా ఎవరూ ఏం చేయలేరు. అందుకే ఇక్కడికి ఎవరూ కూడా వయసులో ఉన్న పిల్లలు కానీ కూతురు కోడలు వంటి వారిని ఇక్కడికి తీసుకురారు. కానీ మేము నీ మీద నమ్మకంతో ఇక్కడికి తీసుకొచ్చాం తల్లి. కానీ నువ్వు మా నమ్మకాన్ని వమ్ము చేసి ఈ విధమైన పనులు చేస్తే మేము నిజంగా చాలా బాధపడతాం. కాబట్టి కొద్దిగా మా మర్యాదని కూడా గుర్తు చేసుకుంటూ ఇటువంటి వారికి దూరంగా ఉండాలని రూప తల్లి చాలా సున్నితంగా ఆమెకి నచ్చజెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తల్లి చెప్పిన మాటల్ని విన్న తర్వాత రూపకి చాలా భయంతో పాటు బాధ కూడా కలుగుతుంది. మరోవైపు ధీరవ్ మాత్రం రూప తనను ప్రేమిస్తుందని హ్యాపీగా ఉంటాడు. ఆ రోజు సాయంత్రం మార్కెట్కి వెళ్లి రూప కోసం కొన్ని బట్టలు కొని గిఫ్ట్గా కూడా కొనిస్తాడు. మరుసటి రోజు అవన్నీ రూప దగ్గరికి తీసుకెళ్లి తనని పలకరిస్తాడు. కానీ రూప, మీరు ఇక నుండి నా దగ్గరికి రాకండి, నాతో మాట్లాడే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే నిన్న మా అమ్మ మనిద్దరం కౌగిలించుకోవడం చూసింది. ఆ తర్వాత నాకు కొన్ని విషయాలు కూడా చెప్పింది. ఆమె చెప్పిన విషయాలు నా మంచి కోసమే అని నాకు తెలుసు. ఎందుకంటే మేం పేదవాళ్ళం. పొరపాటున మన గురించి మీ తండ్రి గారికి తెలిస్తే నాతో పాటు మా అమ్మ నాన్నని కూడా ఆయన చంపేసిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మీకు జరిగే నష్టం ఏమీ లేదు. కాబట్టి ప్లీజ్ దయచేసి చేతులు జోడించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇక మీదట మీరు ఇక్కడికి రాకండి, ఎప్పటికీ రాకండి అని అంటుంది. ఆ మాటలన్నీ కూడా రూప తల్లిదండ్రులు దూరం నుండి విని ధీరవ్ దగ్గరికి వచ్చి, బాబుగారు మేం మీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాం. ఎందుకంటే మేం పేదవారమే, మీరు మా యజమానులే. అందుకే మీకు దయచేసి మర్యాదగా చెప్తున్నాం, దయచేసి మా కూతురు జోలికి రాకండి. ఎందుకంటే ఈ విషయం మీ నాన్నగారికి తెలిస్తే మా పని అయిపోవడం మాత్రమే కాదు, మా ప్రాణాలు తీసినా అడిగే దిక్కులేదు అంటారు. మేము పదిహేనేళ్ల నుండి ఇక్కడ ఎంతో కష్టపడి పని చేసుకుంటున్నాం. కాబట్టి మీ నాన్నగారికి గనక ఈ విషయం తెలిస్తే మా కాళ్ళు చేతులు విరక్కొడతారని భయంతో మాట్లాడతారు. దాంతో ధీరవ్ సైలెంట్గా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రూప కూడా చాలాసేపు బాధతో ఏడుస్తూ ఉంటుంది. ఇక సాయంత్రం ధీరవ్ తన ఇంట్లో భోజనం చేస్తూ ఉండగా ఆ సమయంలో ధీరవ్ తన తండ్రితో, నాన్న నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటాడు. ఇక వెంటనే ధీరవ్ తండ్రి కూడా, నీకు పెళ్లి చేయాలని నేను కూడా ఆలోచిస్తున్నాను, ఎవరైనా అమ్మాయిని చూడమంటావా లేదా నువ్వెవరైనా అమ్మాయిని వెతుక్కున్నావా? ఎందుకంటే నీకోసం పిల్లని వెతికే బాధ్యత అంత ఓపిక నాకు లేదు అని జోక్ చేస్తూ ఉంటాడు. వెంటనే ధీరవ్, అవును నాన్న, నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను, కానీ ఆమె ఒక పేద అమ్మాయి. ఇక వెంటనే రాజేంద్ర చౌదరి మాట్లాడుతూ, బాబు ఎప్పుడైనా నేను ధనవంతులు పేదవాళ్ళనే తేడా చూశానా చెప్పు? నువ్వు ప్రేమించిన అమ్మాయి పేదమ్మాయి అయినా నాకు ఎటువంటి తేడా లేదు. మనకి డబ్బుకి లోటా చెప్పు, మనకొచ్చే కోడలు కట్నం తీసుకొస్తే గడిచేంత అవసరం మనకు లేదు కదా. అయితే అమ్మాయి చూడటానికి బాగుండి మంచి గుణాలు కలిగి ఉంటే చాలు అని అంటాడు. ఇక వెంటనే ధీరవ్, ఆ అమ్మాయి చాలా బాగుంటుంది, చాలా మంచి అమ్మాయి, కాకపోతే అమ్మాయి కొద్దిగా తక్కువ చదువుకుందని చెప్తాడు. వెంటనే రాజేంద్ర చౌదరి మాట్లాడుతూ, చూడు బాబు, నేను నిన్ను బీటెక్ చదివించాను, నువ్వు ఇంజనీరింగ్ చదివావు, నువ్వు ఇంత తెలివి తక్కువగా ఆలోచిస్తావని నేను అనుకోలేదు. ఎందుకంటే డబ్బు లేకపోయినా పర్లేదు కానీ చదువులేని అమ్మాయిని మన ఇంటికి కోడలుగా వస్తుందంటే నేను ఒప్పుకోలేను అంటాడు. వెంటనే ధీరవ్, ఆ అమ్మాయి నిరక్షరాస్యురాలు కాదు, కాకపోతే కొద్దిగా మాత్రమే చదువుకుంది, ఆమెకి చాలా తెలివుంది, ఇంటర్ వరకు చదువుకుంది, నాకన్నా మ్యాథ్స్ బాగా చేస్తుంది, మన ఇటుక బట్టి లెక్కలంతా కూడా ఒక్కతే చూసుకోగలిగేంత తెలివైనది అని చెప్తాడు. ఇక వెంటనే రాజేంద్ర చౌదరి, అవునా ధీరావు, నిజంగా ఆ అమ్మాయిలో అంత గొప్పతనం ఉందా, అంత గొప్పతనం ఏముందో చెప్పని అంటాడు. దాంతో ధీరవ్, ఆ అమ్మాయి ఇంటర్ వరకే చదువుకున్నా పెద్ద పెద్ద లెక్కలు కూడా క్యాలిక్యులేటర్ లేకుండా లెక్క కట్టి చెప్పగలదు. అయితే నాన్న ఆ అమ్మాయి మరెక్కడో కాదు మన ఇటుక బట్టీలోనూ పనిచేస్తుందని అంటాడు. ఇక ఆ మాట విన్న వెంటనే రాజేంద్ర చౌదరి షాక్ అయ్యి, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా, అసలు ఆమె ఎవరు, ఏ బట్టీలో పనిచేస్తుందని అంటాడు. ఇక ధీరవ్, నేను ఎక్కడైతే కూర్చుంటానో నా ఆఫీస్ గది ఎక్కడ ఉంటుందో ఆ బట్టీలో అని అంటాడు. వెంటనే రాజేంద్ర ఆమె పేరు అడగడంతో రూపా అని అంటాడు. ఆమె తన తల్లిదండ్రులతో కలిసి అక్కడ పనిచేస్తుందని అంటాడు. ఇక వెంటనే రాజేంద్ర చౌదరి తన బట్టీలో పనిచేస్తున్న మేనేజర్కి ఫోన్ చేసి, మన బట్టీలో పనిచేస్తున్న సురేష్ని అలాగే అతని భార్య కూతుర్ని నా ఇంటికి తీసుకొని రా అని చెప్తాడు. అయితే ఎప్పుడైతే ధీరవ్ తల్లి ఆ మాటలు వింటుందో, ఏవండి నేను ఎప్పుడో చెప్పాను కదా నా కొడుకుని ఎక్కడైనా ఉంచండి కానీ మన బట్టీలో మాత్రం ఉంచకండి అని, ఈ పేదవాళ్ళు ఉన్నారే ఏదో ఒక తంత్ర మంత్రాలు చేసి మన వాడిని మాయలో పడేసి ఉంటారు అని నోటికొచ్చినట్లు అనడంతో రాజేంద్ర ఆమెని ఆపుతాడు. మన కొడుకు ఇప్పుడే కదా వాడి మనసులో మాట చెప్పింది, నాకు కొద్దిసేపు ఆలోచించడానికి సమయం ఇవ్వు అంటాడు. ఇక అటువైపు మేనేజర్ రూపా ఇంటికి వెళ్ళి మిమ్మల్ని యజమాని గారు తమ ఇంటికి పిలుస్తున్నారని చెప్తాడు. ఆ సమయంలో రూపా కుటుంబం మొత్తం భోజనం చేస్తూ ఉంటారు. వెంటనే వారికి యజమాని పిలుస్తున్నాడని అనగానే అసలు విషయం అర్థమవుతుంది. వెంటనే కంగారు పడి రూప తల్లి భయపడుతూ మేనేజర్ గారి కాళ్ళు పట్టుకుని, మేనేజర్ గారు మీరే మమ్మల్ని కాపాడాలి అని జరిగిన విషయం మొత్తం చెప్తుంది. కానీ విషయం మేనేజర్కి అస్సలు తెలియదు. అయితే విషయం అర్థమైన మేనేజర్ వాళ్ళతో, మీరు మరీ ఇంతలా భయపడకండి, మన యజమాని మంచితనం గురించి మీకు తెలుసు కదా, నేను కూడా మీతోనే ఉంటాను, ఆయన మిమ్మల్ని ఏమీ చేయడు, ఏమైనా తేడాగా మాట్లాడితే నేను నచ్చ చెప్తాను పదండి అని అంటాడు. తర్వాత ఈ నలుగురు కూడా రాత్రి పది గంటల సమయంలో రాజేంద్ర చౌదరి ఇంటికి వెళ్ళగా ధీరవ్ తల్లి కోపంగా ఇంటి లోపలికి విసుక్కుంటూ వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లోకి వెళ్ళిన వెంటనే రూపా తల్లి పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజేంద్ర చౌదరి కాళ్ళు పట్టుకుంటుంది. అయ్యా యజమాని, నా కూతురు తప్పేం లేదు, దయచేసి ఆమెను వదిలేయండి అని అంటుంది. వెంటనే రాజేంద్ర చౌదరి, సురేష్ ఏంటిదంతా, వెంటనే నీ భార్యను నా కాళ్ళ మీద నుండి లేపు అని అంటాడు. అలా వారిద్దరూ ఏడవడాన్ని చూసి మీరు కాసేపు ఏడవకుండా నిశ్శబ్దంగా ఉండండి అని అంటాడు రాజేంద్ర. అప్పుడే అక్కడున్న రూపను ముందుకి రమ్మని పిలిచి, నువ్వు నా కొడుకును ప్రేమిస్తున్నావా లేదా, నిన్నే నా కొడుకు ప్రేమిస్తున్నాడా అని అంటాడు. అలాగే మీ ఇద్దరిలో ఎవరిని శిక్షించమంటావో కూడా నాకు సమాధానం చెప్పు అంటాడు. వెంటనే రూప కన్నీళ్లతో, ఇందులో ధీరవ్ బాబు తప్పేం లేదు, ఇదంతా నా తప్పే అని అంటుంది. వెంటనే ధీరవ్, లేదు నాన్న, రూప అబద్ధం చెప్తోంది, నేనే ఆమె వెంటపడ్డాను, మొదట్లో ఆమెతో మాట్లాడడానికి ట్రై చేశాను, కానీ ఆమె మాత్రం మొదట్లో నాతో అస్సలు మాట్లాడేది కాదు. ఇక యజమాని అనే గౌరవంతో నేను ప్రతిరోజు అక్కడికి వెళ్తున్నా వాళ్ళు నన్ను ఆపలేకపోయారు అనడంతో రాజేంద్ర సైలెంట్ అవుతాడు. తర్వాత లోపల నుండి అంతా వింటున్న తన భార్యను ఇక్కడికి రా అని పిలిచి, ఈ అమ్మాయిని ఒకసారి చూడు, ఈ అమ్మాయిలో నీకేం లోపం కనిపిస్తుంది, చూడటానికి ఎంత లక్షణంగా అందంగా ఉందో చూడు, ఈ అమ్మాయిని నీ కొడుకు ప్రేమిస్తున్నాడని అనడంతో వెంటనే ఆమె కూడా చూడటానికి చాలా అందంగానే ఉందిలేండి అంటుంది. అయితే అంతలోనే ఆమె మరేదో చెప్పబోతూ ఉండగా రాజేంద్ర చౌదరి ఇక నీ పని పూర్తయింది, లోపలికి వెళ్ళు అంటాడు. తర్వాత రాజేంద్ర రూపతో, నువ్వు చూడటానికి అందంగా మాత్రమే కాదు చాలా లక్షణంగా ఉన్నావు, అలాగే నువ్వు ఎంత కష్టపడి పని చేస్తావో నేను నా కళ్ళతో చాలాసార్లు చూశానని అంటాడు. ఇక అక్కడే ఉన్న సురేష్ని అతని భార్యతో, మీరు పదిహేనేళ్ల నుండి నా దగ్గర ఎంత నిజాయితీగా కష్టపడి పనిచేస్తున్నారో నేను చూస్తూనే ఉన్నాను, కాబట్టి మీరు ఎలాంటి వారో నాకు నీ గురి మీ గురించి బాగా తెలుసు, అందుకే మీరు పేదవారైనంత మాత్రాన మీతో సంబంధం కలుపుకోవడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అంటాడు. ఎందుకంటే నా అనుభవంతో చెప్తున్నాను, రూపా ధీరవ్ జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక మన పే పిల్లల ఆనందం కంటే మించి మనకి ఏం కావాలి చెప్పండి అని అంటాడు. ఇక రాజేంద్ర చౌదరి మాటలు విన్న వెంటనే రూపా తల్లిదండ్రులు కన్నీళ్లు పెట్టుకుంటూ, అయ్యగారు మీరు నిజంగా ఈ మాట అంటున్నారా? మా దగ్గర మీకు ఇవ్వడానికి ఏం లేదు, కానీ మా జీవితాంతం కూడా మీకోసం పనిచేస్తామని అంటాడు. ఇక వెంటనే రాజేంద్ర చౌదరి, అరే సురేష్ నువ్వేం మాట్లాడుతున్నావు, ఇక మీదట మీరు మాకు బంధువులయ్యారు కాబట్టి మీరు మా కుటుంబ సభ్యులు కానీ మా దగ్గర పనివాళ్ళు కాదు, ఇక మీదట మీరు ఇలా మాట్లాడకండి అని అంటాడు. అలా కొన్ని రోజులకే ధీరవ్ రూపల పెళ్లి చేస్తాడు రాజేంద్ర. ఇక పెళ్ళైన తర్వాత ధీరవ్ రూపను తను ఇష్టపడిన విధంగా చదివిస్తాడు. అలా ఇద్దరూ కూడా వారి ఇటుక బట్టీని దగ్గరుండి చూసుకుంటూ ఎంతో ఆనందంగా కలిసి జీవిస్తారు. నిజంగా ఇది చాలా గొప్ప విషయం కదా. ఎందుకంటే ఎంతోమంది ధనిక కుటుంబం వాళ్ళు పేదవారి పట్ల ఎంతో విష వివక్ష చూపిస్తూ ఉంటారు. కానీ రాజేంద్ర చౌదరి లాంటి వ్యక్తులు మాత్రం ఇటువంటివేమీ పట్టించుకోకుండా తన కొడుకు ఆనందం కోసం పేద అమ్మాయి అని కూడా చూడకుండా ఆమెను ఇంటి కోడలిగా చేసుకున్నాడు. మరి మీకు ఈ సంఘటన గురించి వినగానే ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుంటాను. Thanks for watching this video.